Praise the Lord everyone. అందరు గృహంలోకి చేరుకున్నారండి? బాగున్నారా? దేవుడిచ్చినటువంటి క్షేమ స్థితిని బట్టి, ఆయన ఇచ్చినటువంటి సమృద్ధిని బట్టి, మన జీవితంలో ఆయన అనుమతించినటువంటి ప్రతి విషయమును బట్టి కృతజ్ఞతగా జీవిస్తున్నారా? లేదంటే ఏదైనా డిసప్పాయింట్మెంట్తో ఉన్నారా? శ్రమల్లో ఉన్నారా? కష్టాల్లో ఉన్నారా? ఏంటి ప్రభువా, నీవు నాకు మొహం చాటేశావా? మౌనంగా ఉన్నావా? నా ప్రార్థన ఆలకింపకున్నావా? నాకు మౌనమై ఉండకని దేవుని మీద సనుగుతున్నారా? కంప్లైంట్స్ ఉన్నాయా? దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదించిన అనేకమైన విషయాలు మర్చిపోయి కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు దేవుని మీద సనుగుతూ ఉంటామండి. దేవుడు మనల్ని ఆశీర్వదించినప్పుడు, ఆయన మనకు సమృద్ధిని కలగజేసినప్పుడు దీవించి, ఆయన మనల్ని ప్రేమించి మనకిచ్చిన దీవెనలు మర్చిపోతాడట. కానీ మనుషులు మాత్రము దేవుడి యొక్క దీవెనలన్నీ తీసుకొని దేవుని మర్చిపోయేవారిగా ఉంటున్నారు. నీ జీవితంలో, నీ హృదయంలో కృతజ్ఞత ఉందా? ఆయనకు నీ యొక్క గృహంలో నుండి ప్రతి ఉదయ సాయంత్రములు నీ ప్రార్థన ధూపము వలె పరమునకు ఎక్కిపోయేదిగా ఉంటుందా? నీ గృహంలో స్తుతి సింహాసనము దేవునికి వేస్తున్నావా? నీ బిడ్డలను మోకరింపచేసి ప్రార్థనలో ఏకీభవింపచేస్తున్నావా? దేవుడికి, దేవుడి యొక్క కార్యములకు నీవు సాక్షిగా జీవిస్తున్నావా? ఇటువంటి ప్రశ్నలన్నీ రోజు మన హృదయంతో మనం వేసుకోవాలండి. మనం క్వశ్చన్ చేయడం ఆపివేస్తే మన హృదయము మన మాట వినదు. ఎందుకంటే హృదయము కేవలం అంటే కేవలము మోసపూరితమైనది, బహు వ్యాధి గలదని వాక్యమే సెలవిస్తుంది. మన హృదయం సరిగ్గా ఉండాలంటే, పవిత్రంగా ఉండాలంటే ముమ్మారు ఆహారము తిన్నట్లుగా వాక్యమును మనము భుజించాలి. నీళ్లు తాగినట్లుగా దేవునితో మాట్లాడుతూ ఉండాలి. అప్పుడే ఒక క్రైస్తవుని జీవితము ఉజ్జీవింపబడుతుంది. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. మీ హృదయంలోని కృతజ్ఞత అంతా దేవునికి తెలపండి. ప్రభువా, నీవిచ్చిన వాటికి, ఇవ్వని వాటికి మీకు మాత్రమే స్తోత్రము నాయన. ఎందుకంటే నా దేవుడు కొండలకు దేవుడే, లోయలకు దేవుడే అని హృదయపూర్వకంగా ఆయన సన్నిధిని మోకరిల్లుదాం, సాష్టాంగపడదాం, సాగిలపడి ఆయనకు మొక్కుదాం. స్తుతి, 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 స్తోత్రము, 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 స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మహా ఉన్నతమైన దేవ, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అల్ఫా ఒమేగా అనువాడ, అపరంజి పాదముల వాడ, 10,000లో అతి కాంక్షణీయుడా, అగ్నిజ్వాలల వంటి నేత్రములు గలవాడ, సమీపించరాని తేజస్సులో నివసించువాడా, దివారాత్రములు పరిశుద్ధుడు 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 అని దూత గణాంగములతో పరలోక సైన్య సమూహం అంతటితో కొనియాడబడుచున్న దేవా, నేను చెల్లించు ప్రార్థన, నేను చెల్లించు స్తుతులు ఏ పాటవి తండ్రి. అయినప్పటికీ నా ప్రార్థన కొరకు ప్రతిరోజు చెవియొగ్గి ఆలకిస్తున్నావు. ప్రతి ఉదయం సాయంత్రము నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉండవలనని ఆశపడుతున్నావు. అయ్యా నీకు వందనాలు తండ్రి, స్తుతులు ప్రభువా. మీరు నా పట్ల చూపిన ప్రేమకై, నాకు చేసినటువంటి రక్షణ కార్యమునకై ప్రభువ, నన్ను పరిశుద్ధపరిచిన విధానమునకై ప్రభువ, నా పట్ల నువ్వు చూపిస్తున్నటువంటి ఈ యొక్క సమృద్ధి అయిన మేలులకై మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. ఈ దినమంతటిలో ప్రభువ నీ కాపుదలను దయచేసి ప్రభువ నీ సన్నిధిని సజీవ లెక్కలో చేర్చిన దేవుడవు ప్రభువా, నీకు వందనాలు తండ్రి అంటునైనా వారి యొక్క హృదయములు నీ సన్నిధిని చింపుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నదైనా ప్రతి ఒక్కరిని ప్రభువా పేరు పేరున పేరు పేరున తండ్రి యేసయ్య దర్శించండి ప్రభువా, దర్శించండి. మీ దర్శన భాగ్యము దయచేయండి ప్రభువా, మాట్లాడండి తండ్రి. ఎవరు ఏ కట్లతో కట్టబడి ఉన్నారు, ఏ బాధతో మూలుగుచున్నారు, ఏ కన్నీటితో హృదయం నలిగిన స్థితిలో, వారి యొక్క చితికిన స్థితిలో బాధలతో నిట్టూర్పులతో దినములు వెళ్ళగక్కుతున్నారు ప్రభువ, వారందరినీ తండ్రి యేసయ్య లేవనెత్తండి ప్రభు. నీ నామము స్మరింపగానే సాతాను శక్తులు వణికినాయని, పారిపోయాయని ప్రభువ యేసయ్య మేము నీకు సాక్షులుగా నిలబడినట్లుగా వారిని లేవనెత్తండి ప్రభువ. అనారోగ్య సమస్యలతో ఉన్న ప్రతి ఒక్కరి దగ్గరికి తండ్రి యేసయ్య మీరు వెళ్తున్నారు తండ్రి యేసయ్య. మీ యొక్క వాక్కును పంపుతున్నారు ప్రభు. మీ రక్తములో ఉన్నటువంటి శక్తి వారి జీవితాల్లో ప్రవహింపజేయండి, ముట్టండి, స్వస్థపరచండి, లేవనెత్తండి, కృంగిపోయిన నడుమును బలపరచండి తండ్రి. కాళ్ళల్లో శక్తిని, ఎముకల్లో బలమును దయచేయండి ప్రభు. బీపీ, షుగర్, థైరాయిడ్, కిడ్నీ సమస్యలతో, heart problems, cancers, fibroids, skin అలర్జీస్తో బాధపడేవారు, డస్ట్ అలర్జీతో బాధపడేవారు, సాతాను ఆలోచనలతో పీడింపబడుతూ నిద్ర లేక బాధపడుచున్నవారు ప్రభు, అది ఏదైనప్పటికీ శారీరక పరమైనదైనా మానసిక పరమైనదైనా ప్రభు మీరే వైద్యుడు ప్రభు. పరమ వైద్యుడై వారిని దర్శించండి ప్రభు, లేవనెత్తండి, వారి కట్లన్నింటినీ తెంపండి. అప్పుల సమస్యలతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. ఒక్కొక్కరు ప్రభు ఒక్కొక్క రకంగా ఒక్కొక్క సమస్యలు చెప్పి అప్పుల బాధలతో తండ్రి యేసయ్య సతమతమవుతూ ప్రేయర్ రిక్వెస్ట్లు పెడుతున్నారు ప్రభు. సహాయం చేయండి ప్రభు. ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి ఒక్కరిని ప్రభు యేసయ్య పేరు పేరున మీ బంగారు పాదముల దగ్గర సమర్పిస్తున్నానయ్యా. అన్ని ఎరిగిన దేవుడవు ప్రభు, వారి కన్నీటిని తుడవండి ప్రభు, నాట్యముగా మార్చండి తండ్రి. మీకు సాక్షులుగా వారిని నిలవబెట్టండి తండ్రి. అధికమైన సామర్థ్యము దయచేసి అప్పులన్నింటినీ కొట్టివేయండి ప్రభువ. కుటుంబాల్లో శాంతి సమాధానం లేక కుటుంబ కలహములతో బాధపడుచున్న కుటుంబాలు ఉన్నారు ప్రభువ.
భార్యాభర్తల మధ్య ఐక్యత సమాధానము లేక డివోర్స్ వరకు వెళ్తున్న కుటుంబాలు ఉన్నాయి ప్రభు. కుటుంబాల్లో మోసపోయినామని, వారి యొక్క మనుషులను నమ్ముకున్నామని చెప్పి మోసగించబడ్డ వారు ఉన్నారు. సహాయం చేయండి ప్రభు. హృదయాంతరంగంలో ఎరిగిన దేవా, వారి హృదయాలు బండ హృదయములు బద్దలు కొట్టండి ప్రభు యేసయ్య. ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానము వారికి దయచేయండి ప్రభు. మీ యొక్క ప్రేమతో ప్రతి గృహమును కట్టండి ప్రభు. ప్రతి గృహములను ప్రార్థన చేసుకునే వారిగా, వాక్య ప్రకారంగా బ్రతుకున్నట్లుగా ప్రభు యేసయ్య, ఈ వాక్యము మీద తండ్రి వారి గృహములు కట్టబడును గాక. మీ చిత్తంలో వివాహముల కొరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను ప్రభు దీవించండి, ఆశీర్వదించండి. మీ చిత్తంలో ఘనముగా వారి వివాహము జరిపించండి తండ్రి. యవ్వన బిడ్డలు తండ్రి తాగుడుకు బానిసలయ్యి, లోక వ్యభిచారమునకు బానిసలయ్యి తల్లిదండ్రులను క్షోభ పెడుతున్నారని ప్రార్థనా అవసరతలు అడిగిన ప్రతి ఒక్కరిని ప్రభు యేసయ్య జ్ఞాపకం చేసుకుంటున్నారా, సహాయం చేయండి తండ్రి. ఆయా కుటుంబమును వదిలివేసి భార్య బిడ్డలను పట్టించుకొనకుండా వేశ్య సాంగత్యముతో కుటుంబాన్ని బాధ పెడుతూ పిల్లల భవిష్యత్తును గాలికి వదిలేసినటువంటి తండ్రి యేసయ్య తండ్రులను బట్టి తండ్రి మీకు మొరపెడుతున్నానయ్యా. అయ్యా వారి రాతి హృదయాలను మార్చండి నాయన, మాంసపు హృదయాలను వారికి దయచేయండి తండ్రి, మారు మనసును దయచేయండి ప్రభ. స్వస్థ చిత్తులు గలవారై నీ సన్నిధిని కూర్చుండు భాగ్యం దయచేయండి. కుటుంబంలో బిడ్డలను చక్కగా ఏలుటకు సహాయం చేయండి తండ్రి. నీ వాక్యము చేత వారిని పట్టుకొనండి ప్రభువ. రైతులను దీవించండి, పంట పొలాలను దీవించండి, వారి చేతి కష్టార్జితం అంతటిని దీవించండి తండ్రి. యవ్వన బిడ్డలకు మంచి జాబ్స్ దయచేయండి ప్రభా, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి తండ్రి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్న వారిని బ్లెస్ చేయండి, జ్ఞానముతోను వివేచనతోను వారిని నింపండి తండ్రి. ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. వృద్ధాప్యంలో తల్లిదండ్రులను దీవించండి, ఆశీర్వదించండి. కాళ్ళలో శక్తిని, ఎముకలో బలమును, శరీరంలో ఆరోగ్యమును వారికి దయచేసి ప్రభ, ముదిమి వచ్చే వరకు చంకనెత్తుకుని కాపాడే దేవ బలపరచండి తండ్రి. తోబుట్టువులను వారి కుటుంబాలను దీవించండి ప్రభువ. రక్త సంబంధికులందరినీ ఆశీర్వదించండి. బంధుమిత్రాదులను, స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని ఆశీర్వదించండి. శత్రువులను కూడా దీవించండి తండ్రి, ఆశీర్వదించండి ప్రభు. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి ప్రభువ. వారి కన్నీటిని తుడవండి తండ్రి. నశించిపోతున్న ఆత్మలను తండ్రి యేసయ్య రక్షించండి ప్రభు. అనేక చోట్ల తండ్రి విస్తారంగా వాక్యము విత్తబడినట్లుగా మీ సేవకులను, సంఘాలను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను బలపరచండి తండ్రి, బలపరచండి. సువార్త అందని చోట అనేక ద్వారములను తెరవండి ప్రభా. విత్తిన ప్రతి వాక్యము ప్రతి చోట మంచి నేలను విత్తబడిన విత్తనము వలె 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా సువార్త ప్రబలుటకు సహాయం చేయండి తండ్రి. అన్ని విషయముల పట్ల మీ దగ్గర మొరపెట్టుటకు మీరిచ్చినటువంటి యొక్క బాధ్యతను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా పరిచర్యను కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. మీరు మరణం వరకు నమ్మకంగా ఉండటకు సహాయం చేయండి తండ్రి. బలా నమ్మకమైన మంచి దాసురాల దాసుడు అని ప్రభు నీతో అనిపించుకునే వరకు ఈ లోకంలో ప్రతి దానిని ఎదుర్కొనుటకు ప్రభు వాక్యమును సర్వాంగ కవచము ధరించుకొని ప్రభువా సిద్ధపడుటకు పోరాటము దయచేయండి ప్రభువా. నా వేళ్లకు యుద్ధము నేర్పువాడు నా దేవుడే అని ధైర్యముగా బ్రతుకుటకు సహాయం చేయండి. రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని నిద్రకు వెళ్ళుచుండగా ప్రభా మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి నీ ముఖదర్శనము చేసుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును రక్షకుడును త్వరలో రానైన యేసుక్రీస్తు నామంలో, శక్తిగల నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.